Welcome to Mana Rakshakudu YouTube channel. మీరెప్పుడైనా doomsday clock గురించి విన్నారా? ప్రతి సంవత్సరం ఈ doomsday క్లాక్ గురించి మనం వార్తల్లో వింటూ ఉంటాం. ఏదో ఒక సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం. ఇంతకీ doomsday క్లాక్ అనగా ఏంటి? ఆ క్లాక్ చెప్పే సమాచారం వాస్తవమేనా అనే అంశాలను ఈ వీడియోలో చూద్దాం. doomsday క్లాక్ అనేది ఒక గడియారం. ఈ గడియారం బులెటిన్ ఆఫ్ the atomic సభ్యులైన శాస్త్రవేత్తల చేత పంతొమ్మిది వందల నలభై ఏడులో తయారు చేయబడింది. ఆ సభ్యులలో మనకు బాగా తెలిసిన శాస్త్రవేత్తలు అయిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ అండ్ ఓపెన్హైమర్ కూడా ఉన్నారు. బులెటిన్ యొక్క సైన్స్ అండ్ సెక్యూరిటీ బోర్డ్ ప్రపంచ ప్రస్తుత స్థితి అనగా అణుయుద్ధ ప్రమాదం, వాతావరణ మార్పులు, ఇంకా అనేక ప్రపంచ ముప్పులతో సహా వివిధ అంశాలను పరిశీలన చేస్తారు. తర్వాత ఆ గడియారంలో ఒక సమయాన్ని నిర్ణయిస్తారు. మనిషి తన తెలివితేటలను ఉపయోగించి తయారు చేసుకుంటున్న ప్రమాదకరమైన టెక్నాలజీ మానవజాతిని అంతం చేయడానికి ఎంత సమయం ఉంది అనే విషయాన్ని doomsday క్లాక్ గుర్తు చేస్తుంది. గడియారంలోని ముళ్ళు కనుక అర్ధరాత్రి సమయానికి చేరువవుతుందంటే అది ప్రపంచ అంతానికి సూచనగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం జనవరి నెలలో doomsday గడియారంలో సమయాన్ని నిర్ణయిస్తారు. రెండు వేల ఇరవై కరోనా సమయంలో, రెండు వేల ఇరవై రెండు రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో అర్ధరాత్రి అవడానికి సమయం వంద సెకండ్లకు పెట్టారు. కానీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఈ గడియారంలో అర్ధరాత్రి అవడానికి సమయం ఎనభై తొమ్మిది సెకండ్లు నిర్ణయించబడింది. మనిషి అంతానికి సమీపం అవుతున్నాడని శాస్త్రవేత్తలు మానవజాతిని హెచ్చరిస్తున్నారు. చాలామంది ఈ doomsday క్లాక్ మీద నమ్మకం పెట్టుకున్నారు. ఈ గడియారం చెప్పేది నిజం అని నమ్ముతున్నారు. ఇప్పుడు కూడా అదే విషయం లోకమంతా మాట్లాడుకుంటుంది. నిజమేమిటంటే doomsday క్లాక్ అనేది అణుయుద్ధాలు, వాతావరణ మార్పులు, రాజకీయం, ఏఐ లాంటి సాంకేతిక పరిజ్ఞానంతో దూసుకువెళ్తున్న మనిషిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడానికి వాడుతున్న సూచన. దీంతోపాటు మానవజాతిని నాశనం వైపు తీసుకువెళ్తున్న అంశాలను పరిశీలించి ఒక చైతన్యం తీసుకురావడం కోసం ఈ doomsday క్లాక్ ఉపయోగపడుతుంది. అంటే ఈ లోకాన్ని మెలకువగా ఉండండి అని హెచ్చరించడం. ఈ విషయాలన్నీ గమనించినప్పుడు కొంచెం నవ్వు వచ్చింది. కానీ వెంటనే దేవుని వాక్యం కూడా మనల్ని ఇలాగే హెచ్చరిస్తుంది కదా అనే విషయం కూడా అర్థమైంది. ఇప్పుడు మనిషి ఏ విధంగా అయితే లోకంలో ఉన్న అంశాలను బట్టి నాశనాన్ని అంచనా వేసి మెలకువగా ఉండడానికి ఒక గడియారం వాడాడో, మన రక్షకుడైన దేవుడు యేసుక్రీస్తు కూడా ఈ లోకం ఎలా అంతమవబోతుంది అనే గడియారాన్ని సిద్ధం చేసి మనకి Bible ద్వారా అందజేశాడు. అప్పుడు క్రైస్తవులమైన మనం ఇంకెంత మెలకువగా ఉండాలి? దేవుడు చెప్పిన గడియారంలో ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఆరో వచనం నుండి, మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూసుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నవి, కాని అంతము వెంటనే రాదు.
జనము మీదకి జనము, రాజ్యము మీదకి రాజ్యమును లేచెను. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమలపాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించువాడెవడో వాడే రక్షింపబడును. చూశారా, మనం గత కొన్ని సంవత్సరాలుగా లోకంలో చూస్తున్న సంఘటనలు ఇవే కదా. మనిషి సాంకేతిక జ్ఞానం బట్టి మానవజాతి నాశనాన్ని అంచనా వేసుకుని doomsday క్లాక్ తయారు చేసుకున్నాడు. మన రక్షకుడైన దేవుడు తన పిల్లల మెలకువ కలిగి జీవించాలి అని రెండు వేల సంవత్సరాల క్రితమే మనకి రాకడ అనే గడియారంలో జరగబోయే విషయాలను తెలియజేశాడు. నిజంగా దేవునికి తన ప్రజల్ని రక్షించుకోవాలి అన్న ప్రేమను చూస్తుంటే ఆ ప్రేమను వివరించడానికి మనలాంటి మట్టి పెదవులు చాలవేమో అనిపిస్తుంది. doomsday క్లాక్ చెప్పే విషయాలకి మనిషి భయపడుతుంటే Bible లో దేవుడు రాయించిన సంఘటనలు, మన తరంలో నెరవేరుతున్న దేవుని ప్రవచనాలను చూసి, రాకడ సంభవాలను చూసి మనం ఎంతగా సిద్ధపడి దేవుని రాకడ కోసం మెలకువ కలిగి జీవించాలంటారు? Jesus coming soon, so be prepared.